ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం విద్యాదానం ఎంత మహత్తరమైనదో, ఎంత గొప్పదో, ప్రసిద్ధ దానాలన్నింటిలోనూ అదే ఎందుకు శ్రేష్టమైనదో ఈ పద్యం ద్వారా తెలుసుకుందామా? దీనిని కళాప్రపూర్ణ శ్రీ చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు రాశారు. ఆయన ఒక గొప్ప రచయిత, సంఘ సంస్కర్త, ఎన్నో హాస్య రచనలు కూడా చేశారు. అమూల్య రత్నం లాంటి గయోపాఖ్యానం నాటకం ఆయన రచనే. చమత్కార భరితమైన ఆ అద్భుత పద్యం చదువుతున్నాం చూడండి. ఇది అందమైన క్రమాలంకార శోభితం కూడాను. అన్నదానము గొప్పదనవచ్చునే కాని, అన్నదానము గొప్పదనవచ్చునే కాని అన్నంబు జాములో అరిగిపోవు. వస్త్రదానము కూడా భవ్యదానమే కాని వస్త్రమేడాదిలో పాతదగును. గృహదానమొకటి ఉత్కృష్టదానమే కాని కొంప కొన్నేళ్లలో కూలిపోవు. భూమిదానము మహాపుణ్యదానమే కాని భూమి అన్యుల చేరిపోవచ్చు. అరిగిపోక ఇంచుకయేని చిరిగిపోక, అరిగిపోక ఇంచుకయేని చిరిగిపోక, కూలిపోవక అన్యుల పాలుగాక, నిత్యమై వినిర్మలమై నిశ్చలమై ఒప్పుచుండు విద్యాదానమొకటి జగతి, ఒప్పుచుండు విద్యాదానమొకటి జగతి. ఇది ఎంతో అద్భుతమైన హాస్యరస పద్యం. శ్రేష్టమైన అన్నదానంలో వడ్డించిన అన్నం ఒక జాములోనే అరిగిపోతుంది. ఎంతో గొప్పదైన వస్త్రదానంతో వచ్చిన వస్త్రాలు ఏడాదిలో పాతదై చిరిగిపోవచ్చు. గృహదానం గొప్పదే కావచ్చు, కానీ కొన్ని ఏళ్లలో ఆ ఇల్లు కూలిపోవచ్చు. భూదానం మహాపుణ్యమే కానీ ఆ భూమి అన్యుల పరం అవ్వవచ్చు. అరిగిపోక, చిరిగిపోక, కూలిపోవక ఇతరుల పాలుగానిది నిత్యమైనది, నిర్మలమైనది, ఎంతో నిశ్చలమైనది విద్యాదానం ఒకటే ఈ లోకంలోని కవిగారు ఇది సాటిలేని దానమని ఎంతో చక్కగా చెప్పారు. ఏమీ ఆశించకుండా విద్యాదానం చేసిన ఎంతో మంది గురువులు ఈ భారతావనిలో ఉన్నారు.
ఈ పద్యంలో చూడండి, చక్కని ప్రాసలు వేశారు. అరిగిపోక, చిరిగిపోక, ఇంచుక, కరిగిపోక అనేటువంటి ప్రాసలు వేశారు. అలాగే నిశ్చమై, నిత్యమై, నిర్మలమై, నిశ్చలమై అనేటువంటి ప్రాసలు వేసి ఈ పద్యాన్ని ఎంతో మనకి ఎంతో అలరించారు ఈ పద్యం ద్వారా ఈ కవి గారు. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.